హలో అండి అందరికీ, welcome back to Akshara vlogs. ఏంటబ్బా ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మరి సంక్రాంతి వ్లాగ్ అంటే ఎలా ఉంటుంది? మొత్తం పిండి వంటలతోనే రెడీ అయ్యి ఉంటుంది. సంక్రాంతి అంటే వంటలు, వంటలు అంటే సంక్రాంతి పండుగ. ఇంకా స్టార్టింగ్లో ఏంటంటే వడలు కాల్చేసిన ఆయిల్ అన్నమాట ఇది. ఇక్కడైతే వడలు ఇంకా పప్పు సుక్కి కోసం ఉడకబెట్టున్నాం అనమాట. ఇంకా అన్ని ప్రిపేర్ అయిపోయాయి. సాంబారు అక్కడ కొంచెం గిన్నెలో తీసి పెట్టున్నాం. ఇది వచ్చేసి ముద్దపప్పు అనమాట. ఇంకా అన్ని పెట్టాలి కదా సంక్రాంతి అంటే. ఇక్కడ వచ్చేసి పనగంటాకు తాలింపు, ఏదైనా ఒకటి తాలింపు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆ పనగంటాకు తాలింపు కూడా చేసేసాం. ఇక్కడంతా కూడా వడలు కొన్ని హాట్ బాక్స్ లో తీసి పెట్టేసాము. ఇక్కడ వచ్చేసి రైస్ ఎక్కువ క్వాంటిటీలో వండామన్నమాట. ఎందుకంటే ఆ రోజు ఎక్కువ మంది వస్తూ ఉంటారు పాపం అన్నం పెట్టమని చెప్పేసి.
ఇక
వాళ్ళు అడిగినప్పుడు మనం పెట్టకపోతే బాగుండదు కదా, అందుకని చెప్పేసి. ఇది వచ్చేసి సాంబారు, ఇది కూడా సారీ కాదండి పాయసం, ఇది సాంబారు. ఇంకా తర్వాత వచ్చేసి వంటలన్నీ ప్రిపేర్ అయ్యేసరికి నాకు తెలిసి ఒక 11 అయిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ పూజ చేసేస్తున్నాను దేవుడికైతే. ఒకరు పూజ చేసుకోవడం, ఒకరు వంట చేసుకోవడం, ఇలా చేసుకుంటూ ఉంటేనే పనులు త్వరగా అయిపోతాయి. ఇక్కడైతే నేను దేవుడికి ఇంకా మొత్తం డెకరేషన్ చేసి అన్ని చేసేసాను. ఇంకా పెద్దవాళ్ళకి పెట్టుకుంటారు కదా, పెద్ద పండగ అంటేనే పెద్దవాళ్ళకి పెట్టుకునే పండగ. ఇంకా మా అత్తమ్మకి ఇలా ఫోటో అన్ని తీసుకొచ్చి కుర్చీలో పెట్టేసి చీర, గాజులు, ఇంకా జాకెటు, ఇలా మన స్తోమత మనం ఏం పెట్టగలమో అవి పెట్టుకోవచ్చు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. మనం మనస్ఫూర్తిగా ఏదైతే పెట్టాలనుకుంటున్నామో దాన్ని పెట్టేసుకోవడమే. ఇక దీపాలు వెలిగించి కడ్డీలు అవన్నీ వెలిగించి పెట్టేశాను. ముందుగా దీపాలు అయితే వెలిగించలేదు, ఇంకా రెడీ చేసి పెడతామనంగా పెట్టామన్నమాట.
ఇక
మా అత్తమ్మకి భోజనం ఇవన్నీ పెట్టేస్తామనంగా ఈ దీపాలు అయితే పెట్టేశాము. ఎందుకంటే మా పాప ఈ దీపాలను లాగేస్తుంది అనమాట. ఇంకా అది దీపం కదండి, కొంచెం కాలడం, ఆయిల్ అంతా కింద పోవడం ఇలా జరుగుతూ ఉంటుందని చెప్పేసి ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది. ఇంకా మా అత్తమ్మ ముందు మేము చేసిన ప్రసాదాలన్నీ కూడా పెట్టేసి ఇంకా సాంబ్రాణి ఇవన్నీ కూడా వేసుకొని అరిటాకులు అన్నీ వడ్డించేసాము.
ఇక
ఎన్ని వేసినా కూడా వాళ్ళకి ఇష్టమైనవి కొన్ని ఉంటాయండి. అంటే కైనా ఎక్కువ వేసుకునేది, డైలీ కైనా వేసుకునేది అనమాట మా అత్తమ్మ. అందుకని చెప్పేసి ఒక కైనా ప్యాకెటు, ఇంకా వచ్చేసి తాటికల్లు ఇవి తెచ్చిపెట్టారు. ఇవన్నీ కంటే కూడా వాళ్ళకి ఇష్టమైనవే ముఖ్యంగా పెట్టాలి, అప్పుడే వాళ్ళు చాలా సంతృప్తి పడతారనమాట. ఇంకా ఏదైనా కొత్త పండగ అంటే కొత్త కొత్త డ్రెస్సు, కొత్త బట్టలు కొనుక్కున్నప్పుడు ఆ ఉత్సాహమే వేరే ఉంటది. ఫొటోస్ దిగడం, వీడియోలు దిగడం, ఆ వీడియోలో మనకి డ్రెస్ ఎలా ఉందో చూసుకోవడం, ఇలా ఎక్కువ అనమాట నాకు కూడా. ఇంకా పిల్లలకైతే ఇంకా దండం పెట్టేసుకుంటున్నాము, అందరం దండం పెట్టేసుకున్నాము సాంబ్రాణి వేసేసి. మా చిన్న పాప అయితే చూడండి ఎంత క్యూట్ గా చూస్తూ ఉంటదో, ఏది వచ్చి ఎక్కడ కలబెట్టేస్తుందో తెలీదు, తన మూడ్ ఎప్పుడు ఎలా చేంజ్ అవుద్దో కూడా తెలీదు, అలా ఉంటదన్నమాట. ఇక నేను దండం పెట్టుకుంటున్నానని తను కూడా చూడండి ఎంత బాగా దండం పెట్టేసుకుంటుందో వాళ్ళ నానమ్మకి, జేజీకి. ఇక ఎన్ని సర్దినా కూడా ఇంకా ఏదో తక్కువైంది తక్కువైంది అని చెప్పేసి చూసుకుంటూ ఉంటాం కదా. ఏ పనైనా సరే అన్నీ ఏదో చేసేసాం అనుకుంటాం, కానీ ఏదో ఒకటి మర్చిపోయే ఉంటాం ఖచ్చితంగా. సో మొత్తానికి కంప్లీట్ అయిపోయిందనమాట మా పూజ అయితే ఆ రోజు. మరి మీ ఇంట్లో మీ పూజ సంక్రాంతి పూజ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఖచ్చితంగా కామెంట్ చేయడంలో మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్‌లో ఖచ్చితంగా చెప్పండి. ఈ పిల్లల్ని చూసుకోవడం నాకు ఒక పెద్ద పని. ఇంకా మా అత్తమ్మకి ఇవన్నీ రెడీ చేసుకోవడం ఒక పెద్ద పని. ఇంకా పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళని రెడీ చేసుకుంటూ నేను ఏదో ఒక పని చేస్తూ ఉంటాను. ఇంకా ఈ 2 చేతులు కాకుండా <laughs> 4 చేతులు, ఇంకా మా వారికి కూడా పైన ఏదో ఒక పని చెప్తూనే ఉంటాము. ఇంకా ఇలా అందరం కలిసి చేసుకుంటేనే ఒక పనవుతుంది. ఇంకా కొంతమందికైతే అసలు హెల్ప్ చేయని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళైతే చాలా కష్టపడి చేస్తూ ఉంటారు పాపం. ఇంకా ఈ రోజుల్లో అందరూ అర్థం చేసుకొని చేసుకుంటున్నారులెండి. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. మళ్ళీ మధ్యాహ్నం నుంచి పార్క్ అయితే వెళ్తున్నాము. ఇంకా దీని తర్వాత నెక్స్ట్ వీడియో పార్కు పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను. చెప్పాను కదా! ఇంకా డ్రెస్ వేసుకున్నాను కదా! ఈ డ్రెస్ నేను చాలా రోజుల నుంచి ఇలాంటి మోడల్ అయితే తీసుకోవాలని వెయిట్ చేశాను. ఇంకా అది ఎలా ఉందో చూసుకోవడమే నాకు పని అయిపోయింది. ఇంకా వీడియో తీసుకుంటూ వీడియోలో క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాను. ఎలా ఉందబ్బా నాకు ఈ డ్రెస్ అని చెప్పేసి. ఇంకా ఎంత చూసుకున్నా సరిపోతుందా? సరిపోదు. ఇంకా దానికి తగ్గట్టు రెడీ అవ్వాలి. కానీ నేను సింపుల్‌గానే రెడీ అవుతూ ఉంటాను. ఎక్కువ హెవీగా నాకు అస్సలు నచ్చదు. వీళ్ళిద్దరిని రెడీ చేసేసరికి నాకు సగం ఓపిక సరిపోతుంది. ఇంకా నేనెక్కడ రెడీ అవుతానులే అన్నట్టు అనిపించేస్తుంది. ఇంతేనండి ఈ vlog. మీ అందరికి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్‌ని కొత్తగా స్టార్ట్ చేశాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా సపోర్ట్ ఇవ్వండి. ఇంకా నచ్చితే గనక ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను, చూడండి. ఇక ఆ వీడియోస్‌ని అయితే మంచిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి.